కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కొన్ని గ్రామాల్లో ఏలేరు వరదలతో అతలాకుతలమైన ఏటిపట్టు గ్రామాలలో సహాయక చర్యలు ప్రారంభించిన ప్రభుత్వం. అందులో భాగంగా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఆర్డీఓ సీతారాం సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత రెండు అతిపెద్ద వరదలు రావడం జరిగిందని, దీనివల్ల ఏలేరు పరివాహక గ్రామాల్లో భారీగా నష్టం జరిగిందని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇవ్వటం, అందులో భాగంగా ఈ రోజు వీరందరికీ ఇరవై ఐదు కేజీల బియ్యం, కూరగాయలు అందించడం జరిగిందని, అదేవిధంగా ప్రతి ఇంటికి ట్రాక్టర్ పై వేసుకుని వెళ్లి బాధితులకు ఇవ్వాలని చంద్రబాబు సూచించడం జరిగిందని, అందులో భాగంగా ముందు ఒక్కరికి సచివాలయం దగ్గర ప్రారంభించి మిగతా అందరికీ కూడా వారి ఇంటి వద్దకు వెళ్లి అందించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి ఇంటికి పదివేల రూపాయలు, ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు త్వరలో అందించడం జరుగుతుందని తెలియజేశారు.
ఆయన ఆదేశించినటువంటి ఆదేశం ప్రకారం ఇవాళ ఈ ఏదైతే ఎనిమిది తొమ్మిది గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ గ్రైన్స్ ఇమీడియట్ గా అందివ్వండి. నిన్నటిదాకా వీలున్నంత వరకు భోజనాలు పెట్టారు, చాలా సంతోషం. కానీ ఇప్పుడు ముందు వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు కాబట్టి ఆ ఇళ్లల్లో ఫుడ్ గ్రెయిన్స్ అందివ్వండి అని చెప్పడం, ఇవాళ అది ఇమీడియట్ గా ఆర్డీఓ గారు, నేను, ఇతర నాయకులు అందరూ, మా మండల ప్రెసిడెంట్ గారు అందరూ కూడా రావడం, ఇక్కడ లోకల్ లీడర్స్ ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇక్కడ గతంలో ఎప్పుడూ లేదు. ఆయన ఆదేశించారు సీఎం గారు, మా గొప్పతనం కాదు ఇది, ట్రాక్టర్ల మీద ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేశారు. అదే రకంగా ఇక్కడ నామినల్ గా ప్రారంభం అయితే నేను చేశాను. ఇప్పుడు మా నాయకులందరూ కలిసి ఇంటింటికి ట్రాక్టర్ మీద పట్టుకెళ్లి ఫుడ్ గ్రైన్స్ ఇవ్వడం జరుగుతుంది. పాతి కేజీల బియ్యం. ఇక్కడ ఈ గ్రామానికి పశువులు ఈ గ్రామానికి రాజుపాలెం గ్రా కిర్లంపూడి మండలం అంతటికీ కలిసి వంద టన్నుల పశువులకు దానా కూడా పంపించ తెప్పించడం జరిగింది. ఒకటి రాజుపాలెం, రెండు వీరవరం, మూడు భూపాలపట్నం, మూడు దిక్కున పెట్టి ఆయా గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ.